శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. మరి శీర్షికన ఈ రోజున నే పాడతా, ఇదండి అంశం. నే పాడతా సరదాగా ఉంటుంది, కానీ అర్థం, పరమార్థం, అంతరార్థం మీకు అర్థమవుతుంది వింటే గనక. సాధ్యమైనంత వరకు క్లుప్తీకరిస్తూనే చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. నే పాడతా, నేను ఆడతా, నేను మాట్లాడతా, ఇలాంటి పదాలన్నీ కూడా విక్టరీ వెంకటేష్ లాంటి వాళ్ళకే చెల్లుతాయి సినిమాల్లో వరకు. మనలాంటి సగటు మనిషి, మనలాంటి సామాన్యుడు నా కష్టం చెప్పుకోవాలనుంది, చెప్పుకోనా నీతో? అలాగే నీతో స్నేహం చేయాలనుంది, చేయమంటారా? లేకపోతే నాకు సమస్య వచ్చింది, దానికి పరిష్కారం సాల్వ్ చేస్తారా అని ఈ రోజుల్లో మనం ఎవరినైనా వెళ్ళి అడిగితే వచ్చే ఆన్సర్ ఏంటండి? వచ్చే ఆన్సర్ ఏంటి చెప్పండి? చాలేవయ్యా బాబు, నాకే బోల్డు సమస్యలు ఉన్నాయి, నాకే బోల్డ్ ఉన్నాయి, సముద్రం అంత కష్టాలు ఉన్నాయి, కడగళ్ళు ఉన్నాయి, వడగళ్ళు ఉన్నాయి, ఇలా సమాధానాలు వస్తాయి. లేకపోతే బ్రదర్ వినేందుకు టైం లేదు బ్రదర్, సారీ బ్రదర్ అని చెప్పేస్తారు. లేదా ఒకసారి మీరు చెప్పడం ప్రారంభిస్తే ఒక రెండు మూడు నిమిషాలు ఆసక్తిగా విన్నట్టు విని నాలుగో నిమిషం నుంచి చూపులు అటు మా మరల్చటం, లేకపోతే చెవుల్లో ఏదో చే చేపెట్టి అన్యమనస్కంగా అనమాట, అన్యమనస్కంగా నాకు అయిష్టంగా ఉంది, అసంతృప్తిగా ఉంది, నువ్వు చెప్పడం ఆపేస్తావా అన్నట్టుగా కొంతమంది ప్రవర్తిస్తే, కొంతమంది ఓ అట్లాగా అర్థమైపోయింది, నీ సమస్య అర్థమైపోయింది, ఓకే ఓకే అర్థమైపోయింది అని ఆ సమస్య మనం చెప్పడానికి ముందే ఆపేసేయిస్తారు. అలాంటప్పుడు నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి అయితే ఎదుటివాడిని మనసు చివుక్కుమంటుంది, ఆపేస్తాము. అర్థం తెలియదు, లేకపోతే ఎదుటివాడు మన అన్యమనస్కంగా చూస్తున్నాడు, లేకపోతే అతనికి అయిష్టంగా ఉంది మనం చెప్పే టాపిక్ అనుకుంటే కనుక అది మనం గ్రహించలేకపోతే అదొక చాదస్తంగా చెప్పుపోతూ ఉండటం జరుగుతుంది. ఈ రోజుల్లో అలాగుందండి పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే ఒక కొటేషన్గా తీసుకున్నా, నేను పాడతా అనగానే మీరు వెళ్ళి ఈ రోజున ఎవరి ముందైనా నేను పాడతా అనండి, చాలే బాబు ముందు తలుపులేసిరా తర్వాత పాడని ఇద్దరు జోకు ఉండేది. ఇప్పుడు అసలు ఆ టైం నాకు టైం లేదురా వినటానికి అని చెప్పే టైం ఇది, సిచ్యుయేషన్ అలాంటిది. సో ఇంతేకాకుండా ఇంకా చెప్పాలనంటే ఇంకా స్నేహాల గురించి మాట్లాడుకుంటే మీ ఇద్దరం ముప్పై ఏళ్ల బట్టి స్నేహితులం, స్కూల్ నుంచి స్నేహితులం అని చెప్తారే, ఆ స్నేహంలో ఒక నమ్మకం, ప్రేమ, ఆత్మీయత, నిజాయితీ, కల్మషం లేని మనస్తత్వాలు ఉండేవి కాబట్టి నలభై ఏళ్ల నుంచి ఆ చేస్తున్నటువంటి ఆ స్నేహాలు అలా నిలిచిపోతూ ఉంటాయి. వృత్తిరీత్యా లేకపోతే వ్యాపార రీత్యా లేకపోతే ఇంకే విధంగా అయినా సరే, దురాభారాల్లో ఉన్నా సరే వారానికి ఒకసారైనా సరే స్నేహితులు పలకరించుకుంటారు, ఏరా బాగున్నావా ఏరా అని. లేకపోతే వేసవి సెలవుల్లో కానీ ఏదైనా హాలిడేస్ వస్తే వీళ్ళు అటు వెళ్ళటం, లేకపోతే అటు వాళ్ళు ఇటు రావటం జరుగుతూ ఉంటుంది. ఇది సహజ సిద్ధం ఫార్టీ ఇయర్స్ స్నేహంలో ఉంటే. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్, లేటెస్ట్ స్నేహాలు ఎలా ఉన్నాయో మీకు తెలియందే ఉందండి. స్నేహాలన్నీ కూడా పబ్బుల్లో, క్లబ్బుల్లో, హబ్బుల్లో, హక్స్లో, పెక్స్లో మునిగిపోతున్నాయి. ఒక పెగ్గేయగానే ఏమండి అని పిలుస్తారు, రెండో పెగ్గులోకి రాగానే ఏరా అని దిగుతారు, మూడో పెగ్గు వచ్చేటడికి బండ బూతులు వచ్చేస్తాయి ఇద్దరి మధ్య. అంత క్లోజ్ ఫ్రెండ్షిప్ అవుతారు. అదే మళ్ళీ మర్నాడు విడిపోతుంటారు. ఇవన్నీ తాత్కాలికం. ఈ రోజుల్లో అంతా కమర్షియల్. ఈ రోజుల్లో అసలు రొటేటెడ్గా ఏమండి స్నేహం చేయాలని ఉందండి, ఎవరైనా స్నేహితులు ఉన్నారా అని భావిస్తే కనుక నా కుటుంబ సమస్యలు నాకున్నాయి, లేకపోతే నాకుండే ప్రాబ్లమ్స్ నాకున్నాయి, లేకపోతే నేను నీకు అంత ఇంట్రెస్ట్గా నాకు అనిపించట్లేదు, ఉన్న స్నేహితులే చాలు, కొత్త స్నేహాలు ఎందుకు, కొత్త స్నేహాలు అవసరమా నాకు ఈ వయసులో అని సమాధానాల్లో వచ్చేవి కొన్ని ఉంటాయండి. కొంతమంది స్నేహంగా ఉండదు, కొంత గురుభావం ఉంటుంది, ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎలాగంటే మనం చక్కగా మాట్లాడే తీరు బాగుంటే, సంభాషణ బాగుంటే, మాట్లాడే తీరు బాగుంటే, ఉదాహరణకి ఓ చాగంటి కోటేశ్వరరావు గారు, లేకపోతే మన గరికపాటి వారు, ఇలాంటి వారు ఏదైనా మాట్లాడే తీరు బాగుంటే కనుక మనం బాగున్నది కాబట్టే వాళ్ళని గురువులుగా భావిస్తున్నాం. వాళ్ళు కనపడగానే వెళ్ళి కాళ్లకు పాదాభివందనం చేస్తున్నాం. మహానుభావులు ఎంతో తెలియని విషయాలను తెలియజేస్తున్నారు, మనుషుల మనస్తత్వాల్ని మారుస్తున్నారు, మనుషుల అదేంటి భావాల్ని, వాళ్ళల్లో నాటుకుపోయి ఉన్నటువంటి తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి చులకన భావాలను అవన్నీ కూడా తొలగిస్తున్నారని చెప్పి దండాలు పెట్టుకుంటున్నాం. చాలామంది మార్పు వచ్చింది కాబట్టి. మరి అలాగే మనం నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్టుగా కొంతమంది వరకే ఉంటుందండి. ఈ రోజుల్లో హితోక్తులు, లేకపోతే ఇంకేదైనా మనం చెప్పాలి సత్యవాక్కులు, లేకపోతే నిజాయితీ మాటలు ఇలాంటివి చెప్పాలన్నా కూడా వినేంత ఆసక్తి ఎవరికి ఉండట్లేదండి.
ఏదైనా ఐటమ్స్ టెక్స్ట్ మెసేజ్లు పెట్టినా కూడా స్క్రోల్ అయిపోతుంటాయి, కానీ పూర్తిగా చదివే ఓపిక లేదు. లేకపోతే ఏదైనా మనం ఆడియో మెసేజెస్ పెట్టినా వినే ఓపిక ఉండట్లేదు జనానికి. ఏంటో తెలియదు, అర్థం కావట్లేదు. అంటే స్క్రోల్ అయిపోతూ ఉంటాయి, అట్లా రోల్ అయిపోతూ ఉంటాయి. మా అన్నీ చూసుకుంటూ ఉండాలి కదా మనకి వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్లో వచ్చేటువంటివి రోల్స్, రీల్స్ చాలా ఉంటాయి, స్టోరీస్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి స్క్రోల్స్ కూడా. మరి ఇంకా ఆ రోజుల్లో స్నేహాల్లో ఒక పటిష్టమైనటువంటి పునాది ఉంటుంది కాబట్టి స్నేహాలు నిలిచాయండి. ఓసారి వాదోపవాదాలు వచ్చి మాట్లాడుకోవటం మానేసి మౌనముద్ర వహించిన మళ్ళీ ఇద్దరిలో ఎప్పుడైనా సరే ఒకళ్ళు తగ్గటం బాగుంటుంది. ఇద్దరు మొండి పట్టు పడితే కనుక ఆ స్నేహాలు, ఆ బంధాలు నిలవు అని ఒక మనందరికీ తెలిసిన విషయం ఇది. సో మనమే తగ్గి మన అపాలజీ చెప్తే తప్పు లేదు. అంటే ఆ స్నేహం నిలుపుకోవాలి, ఆ బంధం నిలుపుకోవాలి అని మనం అనుకుంటే గనక, నిజంగా అలాంటి ప్రగాఢమైన బంధం ఉంటే గనక ఇద్దరిలో అపాలజీస్ చెప్పుకుంటారు, మళ్ళీ కలిసిపోతారండి. మధ్యవర్తిత్వాలు అక్కర్లేదు, ఎవరో ఎవరో కలపడానికి ప్రయత్నాలు చేయక్కర్లేదు. అసలు పూర్వకాలంలో అయితే ఇద్దరు స్నేహితులు మాట్లాడుకోకపోతే ఓ రోజు రెండు రోజులు అయిన తర్వాత ఏరా మీ ఇద్దరు ఏంటి మాట్లాడుకోవట్లేదు అంటే ఏదో మాట మాట వచ్చిందిరా అంటే, కొంతమంది పూర్వకాలంలో నిజంగా చెప్తున్నానండి, వాళ్ళు బాధపడేవాళ్ళు, అయ్యో ఇద్దరు మంచి స్నేహితులు ఏంట్రా మీరు విడిపోవటం, ఉండండి అని చెప్పి ఆ మధ్యవర్తులు మధ్య ఉన్నట్టు స్నేహితులు ఇద్దరిని సయోధ్య చేసి ఇద్దరికి మధ్య మళ్ళీ కలిపి మళ్ళీ స్నేహాలు కలిపేవాళ్ళు. ఈ రోజుల్లో అసలు ఎక్కడున్నాయండి అది? ఒక భార్యాభర్త మధ్య కీచులాట్లు, కొట్లాటలు, పోట్లాటలు వచ్చి మౌనంగా ఉండి మాట్లాడుకోకుండా కొన్ని సంవత్సరాల నుంచి సంసారాలు చేసేవాళ్ళని మనం చూస్తున్నాం. ఆవిడ దారిన ఆవిడ మౌనంగా అన్నీ వండి పెట్టేసేయటం, తన దాన్ని తాను తింటాం, తన ఉద్యోగాన్ని తాను వెళ్ళటం, తన పనులు తాను చూస్తే ఈయన మౌనంగానే ఆ వండినదే తినేయటం, బయటికి వెళ్ళటం, ఇలా మాట్లాడుకోకుండా సంసార జీవితం గడపకుండా పిల్లల పట్ల ఇద్దరికీ అన్యోన్యత చూపిస్తూనే మాట్లాడుకొని భార్యాభర్తలు ఎంతోమంది ఇప్పటికీ ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళ మధ్య మరి నిజంగా పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఉంటే, ఒక మామయ్య గారు ఒక అత్తయ్య గారు కానీ ఇట్లా పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు సయోధ్య కుదిర్చేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ రోజున ఎక్కడున్నారు? అంత దివంగతులు అయిపోతున్నారు, లేకపోతే వృద్ధాశ్రమాల్లోకి వెళ్ళిపోతున్నారు.
లేకపోతే అలాంటి వాళ్ళ మాటలు చెప్పినా కూడా ఒకసారి కూర్చోబెట్టి చెప్పినా మనసులు విరిచేసిన తర్వాత మాటలు ఉండవండి ఎవరి మధ్య అయినా. అంటే మాట తీరుగానే ఒక అనుబంధం బంధం చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో tenth class group nineteen seventy eight to eighty two అలా పెట్టో, లేకపోతే ఐదేళ్ళు గ్యాప్ పెట్టో ఒక గ్రూప్ లాగా ఏర్పడిపోయి ఎవరికో తెలియదు పాపం, ఏదో ఒక మహానుభావుడు ఒక్కడు, ఒక అజ్ఞాత వ్యక్తి, ఒక నిజంగా మంచి స్నేహితుడు వీడు, అందరి ఫోన్ నెంబర్లు సేకరించి అందరు ఎక్కడెక్కడ ఉన్నారో స్నేహితులు అందరినీ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి, అరే మనం అందరం పలానా చోట పలానా ఏరియాలో కలుద్దాం, లేకపోతే మన స్కూల్లో కలుద్దాం అని చాలా చక్కగా చేస్తున్నారు. అంటే ఆ ఒక్కరోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది అక్కడ. అందరూ కలవటం, ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, మినిస్టర్స్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఉన్నతాధికారులు అవ్వచ్చు, బడా వ్యాపారస్తులు అవ్వచ్చు, మేధావులు అవ్వచ్చు, అందరూ ఒక చోట చేరి ఫస్ట్ ఎంట్రన్స్లో మీరు అనుకుంటే ఒక రెండు మూడు మాటలు అయిపోగానే పేరుతో పిలుచుకోవటం, తర్వాత అరే ఒరే అనుకోవటం, వసై అనుకోవటం లేడీస్ అయితే, ఇట్లా చాలా చక్కటి వాతావరణం ఏర్పడుతుందండి. కనీసం సంవత్సరంలో ఒక రోజైనా ఇట్లాంటివి ఏర్పాటు చేసుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఆ ఆత్మీయత ఎంతవరకు ఆ రోజు వరకు ఉంటుంది. చాలా చక్కగా అక్కడ అట్మాస్ఫియర్లో తమ భర్తల్ని పరిచయం చేయటం, లేకపోతే తమ భార్యల్ని పరిచయం చేయటం, వీలైతే పిల్లల్ని పరిచయం చేయటం. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారే, పిల్లల్ని అందుకని ఎవరు తీసుకెళ్ళట్లే. ఎక్కడికి వెళ్తారు ఉద్యోగాలు? మా ఓల్డ్ స్టూడెంట్స్ది ఫంక్షన్ జరుగుతుంది, వస్తావరా అంటే లేదమ్మా నాకు ఆఫీస్ ఉంది, లేదమ్మా ఆఫీస్ ఉందని ఇట్లా ఇంట్లో వాళ్ళు చెప్పటం, ఆఫీసులకు వెళ్ళిపోతుంటే భార్య భర్త ఇద్దరు వెళ్తున్నారు. కొంతమంది అయితే తప్పనిసరి తీసుకెళ్ళాలి భార్యను, లేకపోతే సాధిస్తుంది, లేకపోతే ఇంకా సూటిపోటి మాట్లాడుతుందని అనుకునే భర్తలు ఉన్నారు, భార్యలు ఉన్నారు. అది సరే వెళ్తున్నారు, అక్కడ ఫంక్షన్ బ్రహ్మాండంగా జరుగుతుంది, మాట్లాడుకుంటున్నారు, చక్కగా తమ టీచర్స్ని వాళ్ళని సన్మానం చేసుకుంటున్నారు, చక్కగా హాయిగా తిరిగి వచ్చేస్తున్నారు. ఆ మెమరీస్ ఓ వారం రోజులు ఉంటాయి. ఫోన్ నెంబర్లు మార్చుకుంటాం, సెల్ ఫోన్లోకి అవి మనం మెసేజ్ చేసుకుంటాం, నెంబర్లని చక్కగా రిజిస్టర్ చేసుకుంటాం, పేరుతో సహా పెట్టేసుకుంటాం, నెంబర్ ఎక్కించుకొని. అది ఎంతవరకు అండి, ఎంతవరకు నిలుస్తున్నాయి? ఓ రెండు రోజులు మాట్లాడుకుంటారు, లేకపోతే వారం రోజులు అయిపోయింది. సాధ్యంగా ఎవరి దారిన వాళ్ళు, ఎవరి వృత్తులు వాళ్ళు, ఎవరి ధోరణి వాళ్ళది, ఎవరి వ్యవహార శైలి వాళ్ళది అయిపోతుంది, ఎవరి వైఖరులు వాళ్ళవి అయిపోతున్నాయి.
మళ్ళీ ఎప్పుడో కదిలిస్తాలి, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి అని తీర్మానాలు చేసుకుంటారు కలుసుకున్న తర్వాత. ఆ తీర్మానాలు తీర్మానాలు లాగానే, రాజకీయ తీర్మానాలు లాగానే మరి పునాదులతోనే ఆగిపోతాయి, కొన్ని స్తూపాలతోనే ఆగిపోతాయి, కొన్ని ఫౌండేషన్ స్టోన్స్తోనే ఆగిపోతాయి, కొన్ని శిలాఫలకాలతోనే ఆగిపోతాయి, కన్స్ట్రక్షన్స్ జరగవు. అట్లా ఈ తీర్మానాలు కూడా అలాగే ఉంటాయండి. కలవటం అనేది కానీ కలిపేవాడు కానీ ఉండడు. ఒకసారి బాధేస్తుంది. మళ్ళీ ప్రోద్బలంతో ఎవరో ఒకళ్ళు వచ్చి మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ కలపాలంటే అదొక టీం వర్క్, నెట్వర్క్ అండి. అది సాధారణమైన విషయం కాదు. ఎవరినెవరినో తీసుకొచ్చి స్టేట్స్ నుంచి కూడా వచ్చి కలవటం ఉంది. ఒకసారి అయితే రాగలరు, హాయిగా ఆనందంగా మాట్లాడుకుంటున్నారు అందరూ, చాలా సంతోషం. కనీసం సంవత్సరంలో ఒక్కరోజైనా ఇలా కలుసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది అందరికీ. కానీ తర్వాత ఎవరి గోల వారిది, ఎవరి ధోరణి వారిది అయిపోతుంది. అంటే కలవాలంటే దూరాభారాలు అవ్వచ్చు, లేకపోతే కలవాలంటే వీలు కుదరకపోవచ్చు, కానీ తప్పది, వీలు చేసుకోవాలి. కనీసం ఆరోగ్యవంతంగా, ఆహ్లాదకరంగా, ఆనందకరంగా సంవత్సరంలో ఒక్కరోజైనా అలా ఉండాలండి. కలిసిమెలిసి ఉంటే స్టూడెంట్స్ ఆ స్నేహం, ఆ బంధం, అనుబంధం ఓల్డ్ స్టూడెంట్స్ చక్కగా ఉంటుంది. కానీ ఉండట్లే, ఏదో అయిపోతుంది. తర్వాత మళ్ళీ కనెక్టివిటీ ఉంటుందా లేదా అన్నది కూడా డౌట్ఫుల్లే. సో ఇలాంటి పరిచయాలప్పుడు, ఇలాంటి సమయాలప్పుడు నా గోడు వింటారా? నా మాట వింటారా? నా బాధను షేర్ చేసుకుంటారా? నాకు చిన్న ప్రాబ్లం వచ్చిందిరా, దానికి సొల్యూషన్ చెప్తావా? లేకపోతే ఇంట్లో చిన్న డిస్ప్యూట్స్ వచ్చారా నాకు నువ్వు నా మిస్సెస్కి, ఏదైనా అడ్వైజ్ ఇస్తావా అని ఇలాంటి క్వశ్చన్స్ మనం ఈ రోజుల్లో ఎవరిని అడగలేకపోతున్నాం. ఒకవేళ నిజంగా మన నిజ జీవితంలో ఒకవేళ ఏదైనా సరే మన బాధ కానీ, మన కష్టం కానీ, మన కన్నీరు కానీ ఎవరికైనా సరే కొత్తగా పరిచయమైన వ్యక్తులకు కానీ లేకపోతే ఎవరికైనా చెప్పాలని ప్రయత్నం చేసినా అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ అవుతున్నారు, అపహాస్యం చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు, చులకనగా చూసేవాళ్ళు మరింత ఎక్కువైపోతున్నారు. మన ముందు బాగానే ఉంటున్నారు, మనం ఇటు తిరగగానే ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోగానే వెంటనే సర్లే అబ్బా బుర్ర వేడికి పోయింది, వాడి మాటలు విని విని వెళ్ళి వేడి వేడి కాఫీ తాగాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారండి మనసులో. లేకపోతే అయ్యో పాపం ఇట్లాంటి దాంట్లో ఉన్నాడు, వీడికి సమస్య పరిష్కారం చేద్దాం అన్నది ఆలోచన ఉండదు. ఫస్ట్ మనం చెప్పుకోవటం తప్పు. ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా మనకు మనమే పరిష్కారం చేసుకోవాలి.
మన మనసే మనకు స్నేహితుడు, స్నేహితురాలు అనుకోవాలి. అలా అనుకొని సమాధానపరుచుకొని ఒంటరిగా ఒక అరగంట గడిపితే, మన మనసుతో మనం మాట్లాడుకుంటే తప్పనిసరిగా మంచి మనస్సాక్షి ఇచ్చేటువంటి సమాధానం కానీ, తీర్పు కానీ, జడ్జిమెంటు చాలా బాగుంటుంది ఆలోచించుకుంటే. ఆలోచన సరళి, ఆలోచన ధోరణి అవన్నీ మనం పక్కన పెట్టేసేసి ఎవరు పడితే వాళ్ళతో మనం వెళ్ళిపోయి మన బాధలు, మన కష్టాలు, మన కన్నీళ్ళు చెప్పుకుంటే తీర్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు ఈ రోజుల్లో మాత్రం. పూర్వం అంటారా, పూర్వపు స్నేహాలు, పూర్వపు బంధాలు, అనుబంధాలు ఆత్మీయతల్లో ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఈ రోజున కొన్ని కుటుంబాలు చూస్తే ముప్పై ఏళ్ళ బట్టి కాపురాలు చేస్తున్న మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టిన ఇప్పుడున్న మరి సొసైటీకి తగ్గట్టుగానో లేకపోతే కాలానుగుణంగానో, కాలప్రభావము తెలియదు కానీ, కలి ప్రభావము తెలియదు కానీ, ఏదో తెలియని అసంతృప్తులు భార్యాభర్తల మధ్య చోటు చేసుకుంటున్నాయి, కుటుంబంలో చోటు చేసుకుంటున్నాయి. పిల్లల ప్రవర్తన మానసిక చికాకును కలిగిస్తున్నాయి. పేరెంట్స్లో ఒకళ్ళు పిల్లలకు సపోర్ట్ చేస్తే మరొకళ్ళు ఏమో వ్యతిరేకంగా ఉంటే అక్కడ పిల్లల కన్నా డిస్ప్యూట్స్, పిల్లల కన్నా విభేదాలు పేరెంట్స్లోనే వస్తున్నాయి. ఒకళ్ళు సమర్థిస్తున్నారు, ఒకళ్ళేమో విమర్శిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదని చెప్తున్నారు. ఇట్లాంటి బంధాలు, అనుబంధాలు లేకుండా నటిస్తున్నాం మనం, నటనతో జీవితాన్ని కొనసాగిస్తున్నాం. అలాగే కొంతమంది అడ్జస్ట్మెంట్తో జీవితాన్ని కొనసాగిస్తున్నారు, అడ్జస్ట్ అయిపోయారు. ఆయన తిట్టడం సహజమే, ముప్పై ఏళ్ళ బట్టి పడుతూ ఉన్నాను, అలాగే దానికి సహజమే, పదార్థాలు మంచిది పెట్టదు, లేకపోతే టేస్టీగా ఉండదు వంట, అది ఏముంది అడ్జస్ట్ అయిపోయాను, ఏదో కళ్ళు మూసుకొని తినేయటమే అని ఇట్లా అడ్జస్ట్ అయ్యి కాపురాలు చేసేవాళ్ళు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ఉన్నారు ఈ రోజున, కాదంటారా? సో అట్లాగే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన సమస్యలు కానీ, మనం ఏదైనా సరే బాధలు ఏమైనా ఉన్నా, లేకపోతే నా గురించి నేను చెప్పుకోవాలనంటే మన పుట్టుక గురించి మనం స్టార్ట్ చేసుకొని, నాకు ఇంతమంది అక్కలు, ఇంతమంది చెల్లెళ్ళు, నేను అంటూ మనం స్టార్ట్ చేయంగానే బ్లాక్ అండ్ వైట్ స్టోరీ, వాళ్ళు వైట్ అండ్ బ్లాక్ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తున్నారు ఈ మధ్య.
ఇది బ్లాక్ అండ్ వైట్ స్టోరీ అండి, నాది వైట్ అండ్ బ్లాక్ అంటున్నారు. అయితే అసలు ఏదో తెలియదు, ఒక ఫోన్లోనే ఇదంతా కూడా ఏదో మనం పర్సనల్గా కలవటం అనేది టైం లేదు. నువ్వు పర్సనల్గా కలిసి మనం ఎక్కడైనా ఒక పార్క్లో కూర్చొని, లేకపోతే ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి దేవాలయం, లేకపోతే ఎక్కడో అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం నా బాధ చెప్పుకోవటానికంటే టైం లేదురా, సెల్ ఫోన్లోనే చెప్పారా ప్లీజ్, లేకపోతే సెల్ ఫోన్లో చెప్పండి ప్లీజ్. అట్లా అన్యమనస్కంగా ఉంటున్నాయి ఈ రోజుల్లో. ఏదైనా కష్టాలు బాధలు చెప్పుకోవాలంటే సెల్ ఫోనే, సెల్ ఫోనే మధ్యవర్తిత్వం. అదే వింటుంది, అదే పరిష్కారం చెప్తూ ఉంటుంది. సో ఏదో చెప్పేసాం మన బాధ, అమ్మయ్య కడుపులో ఉంచుకుంది బయటికి కక్కేసాం, ప్రశాంతంగా గ్యాస్ బయటికి పోయింది, హ్యాపీగా ఉంది అని తృప్తి చెందుతాడు ఒకడు. ఎదుటివాడు బా శిరోభారం అయిపోయిందిరా బాబు, చెప్పి చెప్పి ఫోన్ వేడి వేడెక్కిపోయిందిరా బాబు అనుకుని అనుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే అయ్యో పాపం అనుకుంటారు, లేకపోతే ఏం పరిష్కారం చెప్పరు. కానీ ఈ రోజులు ఎందుకంటే ఎవరి సమస్యలు వాడుకుంటున్నప్పుడు ఊగొట్టి వినటం వరకే ఉంటుంది. నిజంగానే ఒకసారి అడ్వైజ్ ఇచ్చేంత స్థాయి నాకు లేదేమో, ఎందుకంటే నేనే అసలు సమస్యల్లో ఉంటే పాపం నాకు చెప్పుకుంటున్నారు అనుకుండే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో యథావత చెప్పేది ఒక్కటేనండి, మనకు తోడు నీడ నిడిచేది మనం ఒంటరి అనుకుంటున్నాం, కానీ మనకి తోడు నీడ అండగా ఉండేది, కొండంత అండగా ఉండేది మన మనసు. మనస్సాక్షిని మించింది లేదు. ఏ బాధ వచ్చినా మనసుకు చెప్పుకోండి. స్నేహం చేయాలంటే మనసుతో స్నేహం చేయండి. అనుబంధాన్ని పెంచుకోవాలంటే మనస్సుతోనే అనుబంధాన్ని పెంచుకుందాం. అంతే తప్ప మనం ఏదో మన బాధలు చెప్పుకుంటే దీనదయాళ్ళలాగా మన బాధలు విని మనని ఓదార్చి మన కన్నీళ్లు తుడిచి హత్తుకొని దగ్గరకు తీసుకొని నీకు నేనున్నాను don't worry అని చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉంటున్నారండి. చాలా అరుదుగా కనిపిస్తారు. నూటికి ఒక పది శాతం మంది కనిపిస్తున్నారు, తొంభై శాతం మందికి లే అక్కర్లేదు. ఆ పది శాతం మంది నిజంగా మనకి దొరికితే అట్లాంటి ఫ్రెండ్స్ కానీ అలా షేర్ చేసుకునే వాళ్ళు మనంత అదృష్టవంతులు లేరు, ఉండం కూడా. నిజంగా అది గొప్ప అదృష్టం చేసుకున్నది అవుతుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మన సమస్యలకు మనమే పరిష్కారకర్తలం, మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి. స్వస్తి. భవదీయుడు మీ Naarumanchi.